ఎన్నోసార్లు జైలుకు కూడా వెళ్ళాడు. ఎప్పుడు తెలంగాణ సమాజం పడుతున్నటువంటి గోస గురించి ఆలోచించేవాడు. తెలంగాణ కోసం దేనికైనా సిద్ధపడేవాడు. అతనే ప్రస్తుతం BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి. నమస్తే Shashipal, welcome to GS5 TV.
నమస్తే అన్న, ధన్యవాదాలు GS5 TV వాళ్ళకు.
తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు పాల్గొన్నారు అసలు?
2009లో ఆ మూమెంట్లో చాలా ఉద్యమాలు, చాలాసార్లు జైలుకు పోయినాం.
ఉద్యమం సమయంలో మీరు నిజాం కాలేజ్ ముందు ఉన్నటువంటి టవర్ ఎక్కడము, ఆత్మహత్య ప్రయత్నం చేశారని చెప్పి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిజమైనటువంటి ఉద్యమకారులకు న్యాయం జరిగిందని చెప్పి మీరు భావిస్తున్నారా యాజ్ ఏ ఉద్యమకారునిగా?
న్యాయం బరాబర్ జరిగిందన్న. ఎందుకంటే
చేవెళ్ళ నియోజకవర్గంలో ఉద్యమకారులకు సరి అయినటువంటి న్యాయం జరగలేదని చెప్పి చాలామంది ఉద్యమకారులు అంటున్నారు. అందులో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మనం దేశమల్ల ఆంజనేయులు నిజమైన ఉద్యమకారుడు, చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీని పరిచయం చేసింది ఆయన అని మీకు తెలుసు, మాకు తెలుసు.
కొన్ని రాజకీయ సమీకరణ వల్ల రాకపోవచ్చు అన్న, ఆంజనేయులు కనుక అన్యాయం జరగవచ్చు.
ఎన్నికల సమయంలో మీ అమ్మగారు చనిపోయారు అని చెప్పి విన్నాము. కరెక్ట్గా ఎన్నికల ప్రచారం మీరు చేస్తున్నటువంటి సందర్భంలో అప్పుడు మీకు అలాంటి సమయంలో మీకు ఎవరు తోడున్నారు? బీఆర్ఎస్ పార్టీలో మీ గాడ్ ఫాదర్ ఎవరు? బాల్క సుమన్తో ఉన్నటువంటి మీ రిలేషన్షిప్ ఏంటి మీకు? ఇదే బీఆర్ఎస్ పార్టీ విషయంలోకి వస్తే శశిపాల్ కేటీఆర్ వర్గమా, హరీష్ రావు వర్గమా? ఇప్పుడు చేవెళ్ళ mla Kale yadaiah విషయానికి వచ్చినట్లయితే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఇలా పార్టీలు మారుతున్నారు.
కాలే యాదయ్య అంటే అసలు ఆత్మగౌరవం లేదు.
శశిపాల్కు బాగా కోపం విన్నాను. అప్పట్లో క్యాంపస్లో ఉన్నప్పుడు ఒక అతని పైన దాడి జరిగిందని చెప్పి అదే విషయంలో మీరు జైలుకు కూడా వెళ్ళారని చెప్పి తెలిసింది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
కోపం ఎందుకు వస్తుందంటే అక్కడ అన్యాయం జరిగినప్పుడు కోపం వస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం కాకుండా శశిపాల్ లక్ష్యం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి.
మన ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి కాలె యాదయ్య గారు
యాదయ్య అంటాడు ఒక రాజకీయ వ్యభిచారి.
ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల పైన కోర్టులో కేసు నడుస్తుంది కదా, ఒకవేళ అదే పార్టీ ఫిరాయింపుల కేసులో కనుక ఈ ఎమ్మెల్యేలను అనర్హులు అని చెప్పి డిసైడ్ చేసి వాళ్ళ పదవులు కనుక పోతే, మళ్ళీ రీఎలక్షన్స్ వస్తే అదే ఎమ్మెల్యే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి నేను పోటీ చేస్తా అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రియాక్షన్ ఎలా ఉండబోతుంది? అందులో ఎస్పెషల్గా శశిపాల్ యొక్క రియాక్షన్ ఎలా ఉండబోతుంది?
చెప్పులు మెడలు కేసి కొడతాం.
అసెంబ్లీలోకి రాకుండా ఈయన ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారు?